వన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్న తను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
4 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి please. Hi hi, good afternoon, నమస్తే, welcome to my live chat. Like చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. 8 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక లైక్ కూడా రాదు. 11 మంది ఉన్నారు. హైలో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ చేయలేదు. Welcome to my live chat Soujanya blogs. 5 members ఉన్నారు. హైలో ఉన్నదని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. 5 మెంబర్స్ ఉన్నారు. ఒక లైక్ ఇవ్వండి please. Welcome to my live chat. Hi hi, 8 members ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి please. Hi hi, welcome to my live chat. 8 members ఉన్నారు. హైలో ఉన్నదాన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక్క లైక్ రాలేదు.
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్న దాన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. 10 మెంబర్స్ ఉన్నారు. అలా చూడకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. ఛానల్ కొంతమందికి రికమెండ్ అవుతుంది. 10 మెంబర్స్ అలానే చూస్తూ కూర్చున్నకుంటే ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎవరు రాకుంటే లైవ్ కట్ చేయడం బెస్ట్. ఇంటికి పంపించాలి. నాకేం ముసలి. ఈ 8 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్న దాన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. హాయ్ హాయ్ నమస్తే, welcome to my live chat. Butterfly butterfly where are you going? Dancing dancing bitty bitty butterfly. Okay okay, bye bye అందరికీ. కాదు, ఈ లైవ్ అని డిలీట్ చేస్తా. 5 మెంబర్స్ ఉన్నారు. అలా చూడకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయొచ్చు కదా. ఒక లైక్ వచ్చింది. Like thank you, thank you so much అక్క. లేదక్క, తినలేదు. తిన్నారక్క మీరు? Like done, thank you, thank you so much Vani అక్క. తిన్నారా మీరు? తిన్నారా? 6 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్నదాన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఏం లేదక్క, తినలేదు ఈరోజు. ఎందుకని తినలేదు రాజు? తినలేదక్క ఈరోజు. డైలీ తినను అక్క ఈ టైంలో. 1 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి please. Hi hi, welcome to my live chat. Two members ఉన్నారు. అలా చూడకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, జరా సపోర్ట్ చేయండి. నాలుగు తీసేస్తే లైవ్ ఇంకా టూ మెంబర్స్ ఉన్నారు. హైలో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
నాలుగు చేస్తాను. అర్థం చేసుకో మగవా. ఏం చేసావు?